Hi friends, welcome to my channel Khaja Telugu traveller. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే ఈరోజు వన్ టౌన్ వస్త్రలత దగ్గరికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడ నైట్ వేర్స్ హోల్సేల్లో అమ్ముతారు, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి వచ్చాను. నైటీస్ ఇక్కడ 200 నుంచి స్టార్ట్ అవుతాయి ఫ్రెండ్స్. ఇంకా తక్కువ రేట్వి కూడా ఉన్నాయి, కానీ 200 నుంచి అయితే క్వాలిటీ చాలా బాగుంది. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఎన్ని డిజైన్స్ ఉన్నాయంటే చూపిస్తారు చూడండి, చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇది వచ్చి అయితే 270 అలా పడుతుంది. ఇది చాలా బాగుంది. కలర్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ దీంట్లో. ఇది వేరే డిజైన్ ఫ్రెండ్స్. ఇది వచ్చి 300 అలా చెప్తున్నారు. హోల్సేల్ రేట్ ఫ్రెండ్స్, ఫిక్స్డ్ రేట్లో తగ్గేదైతే ఏమి లేదు. ఇది వచ్చి డిజైన్ నెక్ దగ్గర బటన్స్ ఇచ్చాడు. ఇది కూడా బాగుంది. కాటన్ వచ్చి మటుకు చాలా ప్యూర్ కాటన్ వచ్చింది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇది నెక్ దగ్గర డిజైన్ వస్తుంది. ఇది 300 ఉంది. ఇది కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే చాలా స్మూత్గా ఉంది. నైటీస్ కలర్స్ అయితే మటుకు ఒక్కొక్కటి చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అన్ని లైట్ కలర్స్ చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా చాలా సూపర్గా ఉంది. ఇది 300 ఫ్రెండ్స్ ఈ నైటీ కూడా. ఇవి ప్యూర్ కాటన్ ఫ్రెండ్స్. మనం శారీస్ ఉంటాయి కదా, అదే కాటన్. ఇదైతే చాలా బాగుంది. ఇది 350 ఫ్రెండ్స్ ఈ నైటీ. ఇది కూడా సేమ్ అంతే 330 చెప్పారు ఫ్రెండ్స్. ఇది కూడా ప్యూర్ కాటన్. ఇది శారీస్ కట్టుకుంటే ఎలా ఉంటుందో ఆ కాటన్ వచ్చింది ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంది. కలర్స్ కూడా ఇవైతే 4 కలర్స్ చూపించారు అంతే.
ఇది డ్రెస్కి వచ్చినట్టు డిజైన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇవైతే తక్కువ రేటు కొంచెం చూపించండి అంటే తక్కువ రేటు కూడా చూపించారు. ఇదైతే 180 అలా చెప్తున్నారు. క్లాత్ అయితే మామూలుగా ఉంది ఫ్రెండ్స్. ఇంక ఇవైతే నాకు నచ్చలేదు అని చెప్పేసి ఇవి పెట్టేయమని చెప్పాను. ఇది కూడా 300 పడుతుంది ఫ్రెండ్స్. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఈ క్వాలిటీ డిజైన్ కూడా నాకు బాగా నచ్చింది. ఇది ఈ డిజైన్ వచ్చి బటన్స్ వచ్చింది ఫ్రెండ్స్. ఇదైతే ఎంబ్రాయిడరీ వచ్చింది ఫ్రెండ్స్ మొత్తం ఫ్రంట్కి డ్రెస్ లాగా. ఇది 330 చెప్పారు. ఈ మొత్తం బటన్స్ వచ్చి డిజైన్ వేరే డిజైన్ ఫ్రెండ్స్. ఇది ఈ కలర్స్ వచ్చి లైట్ కలర్స్ ఎంబ్రాయిడరీ డిజైన్ వచ్చింది ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి కలర్స్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.